హాయ్ అండి, అందరూ విజయదశమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే బాగానే చేసుకున్నామనే చెప్పాలి. మేము ఎప్పట్లాగానే మార్నింగ్ లేచిన తర్వాత తలస్నానం అది చేసేసి ఆ తర్వాత మా హస్బెండ్ పువ్వులు అవి తీసుకురావడానికి బయటికి వెళ్తే నేనైతే ఇంటి ముందు ఇలా తడిగుడ్డ పెట్టేసిన తర్వాత పెద్ద ముగ్గు అయితే వేసేసుకుని అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ అరటి దొప్పలు, మామిడాకులు ఇంకా దండలతో ఈ విధంగా డెకరేట్ చేసేసుకున్నాము. ప్రతిసారి పండగలప్పుడు బంతిపూలు రెండు రకాలు తీసుకొస్తే నేనైతే దండ గుచ్చి వాటితో ఇంటి మొత్తాన్ని డెకరేట్ చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి బంతిపూలు దొరకలేదనుకుంటా, అందుకని చామంతి పూలు దండలే తీసుకొచ్చేసారు. నేను ఈసారి ప్రసాదాలు అనేది చాలా తక్కువగా ప్రిపేర్ చేసుకున్నాను. 2-3 రకాలు మాత్రమే చేశాను. వాటితో పాటు ఫ్రూట్స్ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకున్నాను. మా పూజ అంతా అయిపోయిన తర్వాత మనం విజయదశమికి వాహనాలు పూజ చేసుకుంటాం కదా, అందుకోసమే మేము మా పార్కింగ్కి అయితే వెళ్ళిపోయి ఇక్కడ కారుకి ఇంకా మా బైక్కి కూడా పూజ చేసుకున్నాం. ఎంత కారున్నా మా లైఫ్లోకి ఫస్ట్ వచ్చింది బైకే కాబట్టి దానికి కూడా ఇలా పూజ చేసేసాం. మేమైతే విజయదశమిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో నాతో చెప్పండి.